తెలుగుదేశం పార్టీ అనేది ప్రాంతీయ పార్టీగా అన్న రామారావు గారు పెడితే పేరుకి ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ పార్టీలాగా వెలిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముప్పై ఐదు సీట్లు వచ్చినాయి. తర్వాత మళ్ళీ ఎప్పుడు రాలే. తర్వాత తొంభై ఐదులో రామారావు గారు చనిపోయిన తర్వాత ఒకసారి కమ్యూనిస్టులతో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాం, తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం, తర్వాత టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నాం కమ్యూనిస్టులతో, ఆ తర్వాత మళ్ళీ బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నాం. ఇట్లా ప్రతి ఎన్నికకి ఒక పొత్తు జరుగుతూ ఉంది. ఎన్నికకి ముందు ఒక మాట మాట్లాడుతున్నాం, ఎన్నిక తర్వాత ఈ పొత్తులో ఉన్న వాళ్ళని పక్కన పెట్టి మళ్ళీ వేరే పొత్తుకు వెళ్తా ఉన్నాం. దీని మూలాన ఏమవుతుందంటే పార్టీ తెలుగుదేశం పార్టీ మీద ప్రజల్లో ఉన్నటువంటి విశ్వాసం సన్నగిల్లుతుంది. మీరు ఉదాహరణ చూసుకున్నట్టయితే రెండు వేల నాలుగులో నలభై ఏడు సీట్లు పరిమితం అయ్యాం. కోటి వారాలని ప్రకటించారు, కరెక్ట్గా నలభై ఏడు సీట్లు వచ్చినాయి. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఊరంతా ఏటీఎం కార్డులు పంచాం, తొంభై సీట్లు వచ్చినాయి. మళ్ళీ ప్రతిపక్ష పాత్ర. రెండు వేల తొమ్మిదిలో జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేశాడు. రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళీ ఎప్పుడైనా జూనియర్ ఎన్టీఆర్ కనపడ్డాడా? కారణం ఏంటి? ఎవరు ఆపేశారు ఆయన్ని? పది సంవత్సరాల క్రితం కెరీర్ని పణంగా పెట్టి తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేసిన జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ పదేళ్ళు ఎందుకు కనపడలా? ఎందుకు నల్లపోసైపోయాడు? అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మళ్ళీ బీజేపీతో జనసేనతో కలిసి పోటీ చేశాం. ఎన్ని సంవత్సరాలు ఉన్నాం? మూడేళ్ళు ఉన్నాం. మళ్ళీ ధర్మ పోరాట దీక్షను దిగాం. ఈ ధర్మ పోరాట దీక్షలు వద్దు, ఇవన్నీ కూడా తప్పు, కేంద్ర ప్రభుత్వం చేయగలేనని చేస్తూ ఉంది అని సుజనా చౌదరి గారు లాంటి వాళ్ళు చెబితే విన్నారా? బాజా భజంత్రీలు మోసేవాళ్ళు, లేకపోతే చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు, అన్న ఒక పార్టీలో తమ్ముడు ఒక పార్టీలో ఉండేవాళ్ళు, వియంకుడు మే వియంకుళ్ళు ఇద్దరు రెండు పార్టీల్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కూడా రకరకాల సలహాలు ఇచ్చి బీజేపీతో ఉన్న సంసారాన్ని చెడగొట్టి జనసేనను దూరంగా పెట్టి ఒంటరిగా పోటీ చేయడం జరిగింది. ఏ ఎన్నికలో అయినా తెలుగుదేశం పార్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత ఒంటరిగా పోటీ చేసి అధికారంలోకి వచ్చిందా? ఒంటరిగా పోటీ చేసి అధికారంలోకి వచ్చేంత బలం లేకుండా ఎందుకు పోయింది? ఇటువంటి విపరీత విధానాల వల్లే కదా. ఇవన్నీ ఎవరు చెబుతారు?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.